radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. క్రిస్మస్ పండుగకు కొన్ని రోజులు ముందుగా మనకు మరొకసారి బాప్తిస్మ యోహాను జన్మం గురించి సువిశేషం బోధిస్తుంది. జకరియా ప్రవక్త ఎలిజబెతమ్మతో కలిసి ముదుసలి ప్రాయంలో వారు దేవుని వద్ద నుండి స్వీకరించిన ఆ బిడ్డ నామకరణం యోహానుగా అని చేశారు. కానీ సువిశేష పఠనం ఎలా ముగుస్తుందంటే, ఈ బాలుడు ఏమి కానున్నాడు, ఈ బాలుని ద్వారా దేవుడు ఏమి నెరవేర్చబోతున్నాడు. మనం బైబిల్ గ్రంథాన్ని, నూతన నిబంధనను గమనించినట్లయితే, పఠించినట్లయితే, యోహాను యేసు ప్రభువునకు మార్గాన్ని సిద్ధం చేయువానిగా రక్షణ చరిత్రలో మనకు ప్రసాదించబడి ఉన్నాడు. ఆ యోహాను జన్మమే సాధారణ సాంప్రదాయాలకు, యూదా సమాజంలోని కట్టుబాట్లకు అతీతంగా జరిగింది. ఎందుకనగా ఆయనకు నామకరణం చేసినది తన తండ్రి అయిన జకరియా కాకుండా స్వయాన ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి చాటుట, అలనాటి యూదా సాంప్రదాయంలో ఒక మహిళ, ఒక స్త్రీ అలా ఎలుగెత్తి చెప్పుట సాధారణంగా వినే విషయం కాదు. ఈ విధంగానే దేవుడు మానవ చరిత్రలో ప్రవేశిస్తూ మనం అసాధారణం అనుకున్న విషయాలను మనకు ప్రతిబింబిస్తూ తద్వారా తన ప్రణాళికను, తన రక్షణ చరిత్రను మన జీవితాలలో నెరవేర్చుతున్నాడు. ఈ బాలుడు ఏమి కానున్నాడు? ఈ బాలుని ద్వారా, యోహాను అనే ఈ మగబిడ్డ ద్వారా దేవుడు ఈ లోకంలో ఏమి నెరవేర్చనున్నాడు, ఏమి ఆవిష్కరించనున్నాడు అని మనం ధ్యానిస్తే, పర్వతములు సమానం చేయబడాలి, లోయలు పూడ్చబడాలి, వక్ర మార్గాలు సక్రమంగా చేయబడాలి అంటూ ఎడారిలో ఎలుగెత్తిన యోహాను బాప్తిస్మ యోహానుగా మనకు పరిచయం అవుతూ, తదనంతరం మన మనసులను, మన జీవితాలను, హృదయాలను మెస్సయ రాకకై సంసిద్ధం చేసుకోవాలని నీతిమంతునిగా, సత్య సువార్తకునిగా మనకు బోధ చేస్తున్నాడు. మనందరి జ్ఞానస్నానం ద్వారా, మనందరి విశ్వాసము ద్వారా ఈ ప్రశ్న మనకు తలెత్తుతుంది. ఈ బిడ్డ, ఈ దేవుని బిడ్డ, ఫలానా వారి బిడ్డ, కూతురు, కుమారుడు ఏమి కానున్నారు? కేవలం మనం లోకంలో జన్మించటయే మాత్రం కాకుండా విశ్వాసము ద్వారా, జ్ఞానస్నానం ద్వారా మన ఆధ్యాత్మిక జీవితాలలో ఒక పునాదిని ప్రారంభించుకుని ఉన్నాం. మరి ఆ పునాదిని బలపరుచుకుంటున్నామా? మనందరి విశ్వాసము ద్వారా, పిలుపు ద్వారా మనందరం ఏమి కానున్నాం? ఎటువైపు పయనిస్తున్నాం? బాప్తిస్మ యోహాను జన్మం, ఆయన ఆదర్శం, ఆయన జీవితం మనకు ఒక మార్గాన్ని చూపుతూ నడిపించునుగాక. క్రీస్తునాథుని స్వీకరించుటకు సంసిద్ధులను చేయునుగాక. ఆమెన్.